హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దొరబాబు జనసేన. ఈ నెల ఇరవయో తారీఖున మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిడదవోలు పర్యటన ఖరారైంది. కందుల దుర్గేశ్వర ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గ్రాండ్ వాటర్ ప్రారంభోత్సవానికి ఇచ్చేస్తున్న మన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఘన స్వాగతం పలకాలని మన జన సైనికులు, వీర మహిళలు వీర ఉత్సాహంతో ఉన్నారని ఆల్రెడీ ఇప్పటికే అర్థమైపోతుంది. ఎందుకంటే పర్యటన మామూలుగా లేదు. ఎందుకంటే ప్రారంభోత్సవానికి వస్తున్నారని తెలియగానే మన వీర మహిళలు, జన సైనికులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆల్రెడీ అక్కడ నుండే వస్తున్నాను నేను, అదే జరిగింది. మన కందుల దుర్గేశ్వర ఆధ్వర్యంలో ఇలా జరుగుతుందంటే నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేయలేని కూడా ఈ ఎన్డీఏ కూటమి చేస్తుంది. మన ఏపీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ప్రతిదీ కూడా దాని దృష్టికి తీసుకుని అటవీ శాఖ కానీ ఆయన శాఖలు తీసుకున్న ప్రతి దాంట్లో కూడా ఆయన ప్రతిదీ న్యాయం చేస్తున్నారు. చాలా ఆనందకరంగా ఉంది ఇది. ఈ విజయోత్సవాన్ని అందరూ మన జన సైనికులు, వీర మహిళలు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు కూడా వచ్చి విజయవంతం చేయాలని, ఈ పర్యటనలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ మీ దొరబాబు జనసేన. జై హింద్.